Jaanam TV న్యూస్‌కి స్వాగతం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలకడ శ్రీ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులు శివరాత్రి సందర్భంగా శుక్రవారం రాత్రి జాగరం చేసి మరుసటి రోజు శనివారం తెల్లవారుజాము నుండి జరికోనలో లక్షలాది మంది పుణ్యస్నానాలు ఆచరించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లాల నుండే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి వచ్చిన లక్షలాది భక్తులతో ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నామస్మరణతో జరికోన ప్రాంతం పులకరించింది. ఇతర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు దేవరథులను డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా తీసుకొచ్చి పుణ్య స్నానాలు ఆచరించి అభిషేకాలు నిర్వహించారు. సంతానం లేని వారు స్వామివారి ముందు వరపడ్డారు. తమ కోరికలు తీరిన వారు మొక్కు తీర్చుకున్నారు. భక్తుల సౌకర్యార్థం పీలేరు, రాయచోటి, మదనపల్లి, కడప ఆర్టీసీ డిపోల నుండి ప్రత్యేక బస్సులు నడిపారు. కలకడ సీఐ శ్రీనివాసులు నేతృత్వంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా వందలాది మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేశారు. భక్తులు తండోపతండాలుగా లక్షలాది మంది తరలివచ్చినప్పటికీ జరికోన పుణ్య స్నానాలు ప్రశాంతంగా ముగిశాయి.
జానం TVకి స్వాగతం. మీ గంగిరెడ్డి జానం. ఈరోజు మనము అన్నమయ్య జిల్లా కలకడ మండలం కలకడ పట్టణ సమీపంలోని జరికోన దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ జరికోన ప్రతి ఏడాది శివరాత్రి సందర్భంగా ఇక్కడ రాత్రంతా జాగారం చేసి భక్తులు ఇక్కడ జరికోనలో మునుగుతారు. ఇక్కడ బాహుదా నది మరియు సత్యవతి నది రెండు కలయికల భాగమే ఈ జరికోన. ఈ బాహుదా నదిలో వికలాంగులు కూడా స్నానం చేస్తే వారికి అవయవాలు కూడా వస్తాయని, బాగుపడతాయని భక్తి. శివరాత్రికి, శివరాత్రి రోజు రాత్రి అంతా జాగారం చేసి ఇక్కడ జరిలో స్నానమాచరించి తన పాపాలను కడుక్కోవడం కానీ, తన కోరికలను తీర్చుకోవడం కానీ భక్తులు చేస్తుంటారు. కాశీ తర్వాత అంతటి ప్రాముఖ్యత గల స్థలం ఈ జరికోన. ఈ జరికోన ప్రతి ఏడాది లక్షలాది మంది ఇక్కడ ఒక కలకడ ఏరియానే మాత్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చి స్నానం ఆచరించి లక్షలాది మంది భక్తులు ఇక్కడ వచ్చినప్పటికీ, స్నానం ఆచరించినప్పటికీ ఎటువంటి అపశృతి జరగదని భక్తుల నమ్మకం. అలాగే ఎలాంటి అపశృతి కూడా ఇక్కడ జరగదు. అందరూ కూడా భక్తులు, వచ్చిన భక్తులంతా క్షేమంగా ఇక్కడ స్నానం ఆచరించి పోతుంటారు. ఆ శివుని కృపకు బాధ్యులవుతుంటారు.